ఒకసారి ఎలా ఉన్నాయి తుంపి టేస్ట్ టేస్ట్ అయితే చూద్దాం.
మడత కాజా.
చూడండి ఎలా వస్తుందో షుగర్. చూడండి, తినండి. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మడత కాజా చేస్తున్నాను. ఇది మైదా పిండితో చేసుకోవచ్చు, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు మైదాతో చేస్తున్నాను, ఎందుకంటే ఇది చేసేది అచ్చం మైదా పిండితోనే కాబట్టి మనకి రెసిపీ అనేది ప్రాపర్గా రావాలి అంటే ఎలా చేయాలో అలాగే చేయాలి. అంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ప్రాక్టీస్ ఉండదు కాబట్టి మైదా పిండితోనే చేయండి. నేను కూడా ఈరోజు మైదా పిండితోనే చూపిస్తున్నాను. మామూలుగా అయితే ఈ మధ్య మా దీవెనికి మైదా పిండి అసలు పెట్టట్లేదు, మ్యాక్సిమం పెట్టట్లేదు. వాడు నిన్న రాఖీ పండగ అప్పుడు కాజా కావాలని అడిగిందనమాట. కాజా తీసుకొచ్చిన తర్వాత అది ఒకటో రెండో వచ్చాయి దాంట్లో బాక్స్లో, ఇంకా అదే కావాలని అడిగిండు. అందుకే నేను ఈరోజు ఇంట్లో చేయబోతున్నాను. అలాగే ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, అంటే వచ్చిన వాళ్ళకి ఈజీగానే ఉండొచ్చు అనొచ్చు మీరు. మనం ఒక్కసారి రెండుసార్లు చేసిన వాళ్ళకి కూడా చక్కగా కుదురుతాయి అనమాట. ఈ కాజా అనేది సింపుల్ ప్రాసెస్. మనకి మ్యాక్సిమం చపాతీ చేయడం వస్తే చాలు, ఇది అయిపోయినట్టే. ఇంకా మైదాతో చపాతీ చేయడం వస్తే మనకి రెసిపీ అనేది వచ్చేసినట్టే. దీనికోసం ఫస్ట్ మైదా తీసుకొచ్చాము. అసలు సరుకులలో తేవట్లేదు మేము చాలా నెలలుగా. ఈరోజు దీనికి కావాలి కాబట్టి తీసుకొచ్చారనమాట బయట నుంచి. హాఫ్ కిలో తీసుకొచ్చారు. దీంట్లో నేను హాఫ్ యూజ్ చేస్తాను. చాలా చెప్పండి,
నిన్న నాకేం నాకు ఎక్కువ తినబుద్ధి కావట్లేదు.
ఎక్కువ చేయట్లేదు ఎందుకంటే ఇది స్వీట్ ఎక్కువ ఉంటుంది, సీజన్ బాగాలేదు, వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెమే చేస్తాను. దీన్ని రెండు విధాలు చేసుకోవచ్చు. ఒక్కొక్క చపాతీ చేసైనా చేసుకోవచ్చు, లేదంటే ఒకటే చపాతీ పెద్దగా చేసైనా చేయొచ్చు, మన ఇష్టం అది. ఇప్పుడు నేను దాదాపుగా ఒక రెండు కప్పుల వరకు తీసుకున్నాను అందాజుగా చెప్పాలంటే. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ నెయ్యి ఇప్పుడే కరిగించాను. డాల్డా వేస్తారు కానీ డాల్డా అంత మంచిది కాదు కాబట్టి నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను, ఒక త్రీ ఫోర్ స్పూన్స్. దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ పిండి అంతా కూడా మ్యాక్సిమం వీలైనంత వరకు నెయ్యితోనే మిక్స్ చేసుకునేలాగా చూడాలి. ఇప్పుడే కరిగించాను కాబట్టి కొంచెం వేడిగా ఉంది. ఇలా చేస్తేనే పిండికి మంచిగా కొంచెం లిక్విడ్ లాగా ఉంటుంది కాబట్టి పట్టిద్ది అనమాట. గడ్డలాగా అలాగే వేసామనుకోండి ఫ్రిడ్జ్లోంచి తీసి ఎక్కువ పడుతుంది. ఇట్లా మొత్తం నెయ్యితోనే తడిపేసుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగానే చేసుకోవాలి, ఎందుకంటే మనం రోల్ చేసేటప్పుడు మళ్ళీ దాన్ని కట్ చేసేటప్పుడు లేయర్స్ రా రావాలి కదా. అందుకే అన్నా నేను ముందే చపాతీ చేయడం వస్తే ఇంకా మనకి రెసిపీ ఆటోమేటిక్గా వచ్చేసినట్టే. బాగా చేతులతో ఇలా పిసుకుతూ నెయ్యితోటే పిండంతా మ్యాక్సిమం తడిసేలాగా తడపాలి, అప్పుడు గుల్లగా వస్తాయి క్రిస్పీగా.
చూడండి, ఇలా ముద్దలాగా అయిపోవాలి. అలాగని మొత్తం నెయ్యి వేయొద్దు. నెయ్యి తినని వాళ్ళు, స్మెల్ అది పడని వాళ్ళు అయితే కొంచెం నూనె వేడి చేసి వేసుకోండి. ఇంకా మీకు డాల్డా ఇష్టం తింటాం మేము అనుకున్న వాళ్ళు డాల్డా కూడా యాడ్ చేసుకోవచ్చు, అది ఇంకెవరి ఇష్టం వాళ్ళది. పిండి అయితే చక్కగా ఇలా కలిపేసుకున్నా చూడండి, ఇలా ఉండాలి. ఎక్కడ మనం పిండిని టచ్ చేసినా మొత్తం అంతా ఈవెన్గా ఇలాగే అవ్వాలన్నమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ నేను పిండి తడుపుతాను. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే మళ్ళీ చూద్దాం. దీనికి ముందే డీప్ ఫ్రైకి ఆయిల్ ఏం పెట్టాల్సిన అవసరం లేదు, ఎక్కువ హీట్ అవ్వద్దు. మన ఈ ప్రాసెస్ మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొక టూ మినిట్స్ ఉందన్నప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఆయిల్ వేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా వేసుకొని అప్పుడు ఆన్ చేసుకోవాలి. ఆయిల్ అస్సలు హీట్గా ఉండొద్దు. మనం వేలు పెట్టినా సరే గోరువెచ్చగా ఉండాలి. వేలు పెడితే కాలేదు అంటే అంత గోరువెచ్చగా ఉండాలి. బాద్షాకైనా దేనికైనా కొన్ని కొన్ని రెసిపీస్కి ఆటోమేటిక్గా ఆయిల్ హీట్ అవుతూ ఉంటేనే జిలేబీ వేడిగా, లేకపోతే పిండి అంతా ఇచ్చుకుపోయిద్ది.
జిలేబీ కూడా అంతే కాదు, ఇంకేదో ఉంటుంది.
మెయిన్ బాద్షాను మనకి మడత కాజా మాత్రమే,
ఇది పూర్ణ పూర్ణ ఏదో ఉంది.
ఇవి రెండు మాత్రమే కొంచెం ఆయిల్తో ఆయిల్ హీట్ అవుతూ ఉంటేనే మనకి ఇవి పొరలు అనేవి ఇచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట. ఎక్కువ వాటర్ వేయకూడదు, అందుకే నేను కొద్ది కొద్దిగా చూస్తూ చూస్తూ వేస్తున్నాను. మొత్తానికైతే చపాతీ ముద్దలాగా కలుపుకుందాం దీన్ని. ఓకే అండి, మనం రెండు కప్పులు పిండి తీసుకున్నాం కదా, దీంట్లో కూడా టూ కప్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి, ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని మనం పంచదార మొత్తం కరిగించేసుకోవాలి. సిమ్లో పెట్టేస్తున్నాను. ఈ లోపు మనం కాజాలు రెడీ చేసుకునేసరికి పాకం కూడా రెడీ అవుతుంది. తిక్కుగా అయితే సరిపోతుంది, ఇది లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. పాకం అయితే పెట్టేసి వచ్చాం కదా స్టవ్ పైన. ఇప్పుడు మనం ఇట్లా బాల్స్ లాగా చేసుకున్నాం అనమాట. మనం తీసుకున్న పిండికి ఐదు అయ్యాయి. దీన్ని ఇప్పుడు మనం అంటే కిచెన్ కౌంటర్ పెద్దగా ఉంటే ఒకటే రోల్ చేసుకోవచ్చు, మనకు అంత పెద్దగా లేదు కాబట్టి నేను చపాతీ లాగా చేస్తున్నాను ఫస్ట్. ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం.
ఫస్ట్ చేసినాం కదా మనం చపాతీ, దానిపైన కొంచెం నెయ్యి అప్లై చేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. సైలెంట్గా ఉంది కదా. ఇప్పుడు ఫోర్ అయింది, వస్తారు ఇంకా వైలెంట్ అయిపోయింది ఇల్లంతా.
వైలెంట్ అయిపోయి
గొడవలతో రావడమే గొడవలతో వస్తారనమాట. పైన కొంచెం
హస్బెండ్ వస్తారు. ఓకే, అన్నీ చేసి అన్నీ ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి వేస్తావు.
పొడి పిండి.
వేసి దాన్ని కట్ చేస్తావు. కట్ చేసి దాన్ని ఇట్లా మడత పెడతావు. అదే వచ్చేసి నాకు తెలిసింది.
ఎట్లా మడత పెడతా, ఎట్లా కట్ చేస్తా,
ఇలా ఇట్లా ఏర్లు ఏర్లు కట్ చేస్తావు.
ఎట్లా
మడత పెట్టి ఇట్లా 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 పొడుగ్గా కట్ చేస్తావు.
ఎట్లా మడత పెడతా, ఎట్లా మడత పెడతా?
ఏ బా ఎట్లా మడత పెడతావు అంటే రౌండ్గా మడత పెడతావు. కట్ మడత పెట్టి ఇట్లా ఇట్లా కట్ చేస్తావు చాక్తో. అప్పుడు అది వచ్చేస్తుంది. అంతే కదా, సింపుల్, సెడ సింపుల్, సెడ ఈజీ ఈజీ.
అంతే.
ఓ ఫోర్ అయింది.
ఫోర్కే రావట్లేదు, ఫోర్ థర్టీగా
ఈయన ఫస్ట్ వస్తాడు బాబు. బాబు వచ్చిన కొద్దిసేపటికి మమ్మీ వస్తుంది.
పొజిషన్ మారిపోయింది. వంట చేస్తాడు, ఓపిక ఉండదు ఒకేలాగా చేయాలంటే కూర్చోలే. అందులో ఒకటి వర్షాలు పడి చల్లగా ఉండి బండలు కాళ్ళకు కరుస్తున్నాయి, చెప్పులు కరిచినట్టుగా.
ఈరోజు మరీ చల్లగా.
ఇవి చేయడం లేకపోతే షీట్స్ ఉంటే ఫాస్ట్ ఫాస్ట్ ఎన్నైనా చేయొచ్చు, ఒక వంద అయినా చేయొచ్చు. ఓకే అండి, ఒకదాని మీద ఒకటి వేసేసాను కదా. ఇప్పుడు కొంచెం ఈ ఎడ్జెస్ అన్నీ కూడా ఇలా అతికించేసుకోవాలి. తర్వాత చిన్నగా రోల్ చేసుకుంటూ, ఏం వేస్టేజ్ ఏముండదు దీనికి, సమోసాలాగా వేస్టేజ్ ఏముండదు. చిన్నగా రోల్ చేసుకుంటూ ఆ చివరి వరకు వెళ్ళాలి. గట్టిగా రోల్ చేయాలి రెండు వైపులు, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. ఒక రెండు సార్లు ఇలాగ రోల్ చేస్తూ ఉంటే ఈ చివర్లు కూడా అతుక్కోపోతాయి. ఒకవేళ మీకు అతుక్కోని డౌట్ ఉన్నప్పుడు వాటర్ తడి చేసుకోండి ఎడ్జెస్లో. ఇలా ప్రెస్ చేసుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలి. నేను ఫైవ్ తీసుకున్నాను, మీరు కావాలంటే త్రీ కానీ ఫోర్ కానీ అలా చేసుకోవచ్చు.
ఫాస్ట్గా నీకు టైం అయిపోయింది.
నాకు అయిపోయింది టైము.
నీకు కాదు, బాబుకి.
ఇట్లా చేసుకుంటూ ఒక్కొక్క ఇంచు చూడండి ఇలా కట్ చేసుకోవాలి అన్నీ ఈక్వల్గా.
చిన్నగా అంటే చిన్నగా వస్తాయి కదా, అంటే షాప్లో మనకు పెద్దగా వస్తాయి కదా.
వీటిని ఇంకా రోల్ చేయాలి, ప్రెస్ చేసి ఫింగర్ తోటి. ఇప్పుడు మా వాళ్ళకి స్కూల్ దగ్గర తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి వెళ్ళాలి, అందుకే మా వారు నన్ను కంగారు పెడుతున్నారు. ఒకటి చేసి చూపిస్తాను మీకు.
నేను చెప్పినా ఇట్లే కట్ చేస్తామని రౌండ్ చేసి.
ప్రస్తుతానికి ఒక్కటి చూపిస్తాను మీకు.
Wow, very good, super, nice.
ఇలా వచ్చింది కదా, దీన్ని ఫింగర్ తోటి ఒకసారి ఇలా నొక్కు నొక్కాలి.
అవును.
ఈ రోలర్ తోటి ఈయన కంగారు వల్ల కంగారు చూపించాల్సి వస్తుంది నాకు. ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. మళ్ళీ వచ్చిన తర్వాత చూపిద్దాం ఇవన్నీ. ఓకే అండి, మొత్తానికైతే ఒకటి చూపించాను కదా, మిగిలినవన్నీ చేసేసాను. ఆయిల్ కూడా ఇప్పుడు లైట్గా హీట్గా ఉంది. ఇప్పుడే స్టవ్ ఆన్ చేశాను జస్ట్.
లైట్గా ఇటుగా.
ఏంటి మన మామిడికాయ ముక్కల్లాగా
సూపర్ ఉంటుంది.
ఆయిల్ ఇట్లా లైట్ బబుల్స్ రావాలన్నమాట, అప్పుడు కరెక్ట్గా ఫ్రై అవుతాయి. వాటంతట అవే ఆటోమేటిక్గా పైకి వచ్చేసేయాలి.
అమ్మ ఎప్పుడు తమ్ముడికి ఇష్టమైందే చేస్తావు.
ఇక్కడ సిమ్లో నీకేం చేయాలి చెప్పు, నీకేంటి ఏంటి?
చూడు అది చెప్పు, ఇప్పుడు చెప్పు సమాధానం. నువ్వు కొడుకు ఇష్టమైన అన్నీ చేస్తావు.
నాన్న వాళ్ళు అవి ఉంటాయి కదా, ఏంటివి రసగుల్లానా కాదు, వాడికి అది ఇష్టం.
మోతి చూడ బాదుషా
ఆహా అవి ఆహా
వాడికి ఇష్టమే కాదు, నీకు చెప్పు.
సున్నుండా.
సున్నా
సున్నుండ పప్పు ఉంది కాబట్టి చేసా.
సున్నుండి అయితే ఈరోజు ఇప్పుడు అడిగితే కాదు, ఇప్పుడు అడిగితే నైట్ కల్లా చేసి పెట్టింది.
చెప్పు, ఇప్పుడు చెప్పు. రవ్వ లడ్డు చేస్తుంది, సున్నుండ చేస్తుంది, మోతిచూర్ లడ్డు చేస్తుంది, కాజాలు చేస్తుంది.
నీకేం చేయలేదా దీవెన? నీకు వంటలు కూరలు ఏం చేయలేదా?
నువ్వు ఇంత ఫాస్ట్ అయితే ఎప్పుడు చేయలేదు.
ఇంత ఫాస్ట్గా వాడికి నేను ఎప్పుడో అడిగిండు, మొన్న ఎప్పుడో.
చేసినావు
నేను పోయిన ఇయర్ గురించి పోయిన ఇయర్ గురించి అడుగుతున్నా కానీ చేయట్లేదు.
నువ్వు చేయమన్నది పిండి లేదు మన ఇంట్లో.
బా. ఇప్పుడు ఈ పిండి ఉందా? తెప్పించినావు కదా, తెచ్చిచ్చావు కదా.
ఏంటి ఏంటది మమ్మీ చేయమన్నది?
ఏ ఏంటిది? ఏం లేని ఈ దేశంలో
బాంబే కరాచీ హల్వా, బీట్రూట్ బాంబే కరాచీ హల్వా,
అంటే పిండి కా ఇప్పుడు ఏ పిండి కావాలి దానికి నీకు?
కార్న్ఫ్లోర్.
కార్న్ ఫ్లవర్ నీకు ఇప్పుడు ఇక్కడ ఎక్కడ లేదు, పైన ఎక్కడ మార్స్లో ఉందా?
అవును,
అయితే నువ్వు వెళ్ళి తెపో, నువ్వు వెళ్ళి తెస్తేనే ఇప్పుడు ఇది కాదా?
మార్స్తుంది అది నీకు.
చూడండి ఆయిల్లో వేసాను, స్టవ్ కూడా సిమ్లో పెట్టేశాను అనమాట.
నాకే కాదా?
ఇక్కడ పెద్ద
పాకం కూడా రెడీ అయిపోయింది. చల్లార్చాను. చాలా మంది వేడి వేడి పాకంలో వేస్తే ఉడికిపోతాయి అవి, అంటే మెత్తగా అయిపోతాయి, క్రిస్పీగా ఉండవు. అందుకే పాకం ముందే పట్టుకొని ఉంచుకొని చల్లార్చుకోవాలి. ఈ పాకంలో ఇవి కరెక్ట్గా సరిపోతాయి. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట మనం ఎప్పుడైనా, అప్పుడు కరెక్ట్ సరిపోయింది. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకా మనం అడ్జస్ట్ చేసుకోవడమే స్వీటు అవన్నీ కూడాను.
అమ్మ రాగినారా ఒక్క చేత
ఏం చేస్తున్నావు దీవెన్ నువ్వు? ప్రయోగం. కలర్ చేంజ్ అయింది, కొంచెం థిక్గా కూడా అయిందనమాట. ఇది మనం చేతితో పట్టుకో
అంత పాకమేనా?
ఇట్లా స్టిక్కీ స్టిక్కీగా అవ్వాలి కొంచెం.
ఈ మొత్తం మంచిగా ఫ్రై అవ్వాలి,
కలర్ రావాలి. ఇంకా యాక్చువల్గా లాస్ట్ టైం నేను చిట్టి కాజాలు చేసా, చిన్నగా కొంచెమే ఉండేవి. ఈసారి కొంచెం పెద్దవి చేసా. మేము మొన్న కొనుక్కొచ్చినప్పుడు నేను కూడా తిన్నా రెండు, బాగున్నాయి. స్వీట్ షాప్లోనే తీసుకొని తినేసా రాఖీ ముందు రోజా ముందు రోజు అట్లా అనమాట.
పండగ రోజు ముందు.
ఇక చూడండి లేయర్స్ అన్ని స్లోగా కుక్ అవుతూ ఉంటే లేయర్స్ అన్ని ఆటోమేటిక్గా అవే ఆయిల్ హీట్ తోటి ఇట్లా వచ్చేస్తూ ఉంటాయి. ఇవి ఎంత క్రిస్పీగా అవ్వాలంటే అంత క్రిస్పీగా అవ్వాలి, కలర్ బాగా రావాలి. ఓకే అండి, చూసారు కదా మంచి కలర్ అయితే వచ్చాయి. ఇవి నేను ఇప్పుడు తీసుకొని పాకంలో వేస్తాను. అలాగే స్టవ్ కూడా ఆపేయాలి, ఎందుకంటే ఇందాక సేమ్ ఎలాగుందో ఆయిల్ గోరువెచ్చగా అలాగే ఉండాలి. అన్ని బ్యాచెస్ మనం ఎన్ని చేసుకుంటామో అన్ని బ్యాచెస్ కూడా మళ్ళీ ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి ఏంటి
కరెక్ట్గా వచ్చినాయి, బాగా వచ్చినాయి అంటున్నా.
స్టవ్
నువ్వు భయపడ్డావా?
ఆగాలి, వీడియో రాలేదేంటా అని స్టవ్ ఆపాను. మళ్ళీ ఇది గోరువెచ్చగా అయిన దాకా వెయిట్ చేయాలి. అంతసేపు ఇవి ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ పాకంలో ఉంటాయి. ఓకే అండి, మొత్తానికైతే మన కాజాలు చేయడం అయిపోయింది. కరెక్ట్గా మనం తీసుకున్న పిండికి చూడండి, పాకానికి ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటే రెండు కప్పుల పిండి, రెండు కప్పుల షుగరు, షుగర్కి పాకానికి ఒక కప్పు వాటర్ వేసేసుకొని చేసుకోవడమే. కరెక్ట్ సరిపోయింది, ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు. ఇది కొంచెంగా ఉంటే మనం ఇట్లా లేయర్స్ ఉన్న వైపు ఇలా పెట్టేసి లోపల కొంచెం ఒక్కొక్క డ్రాప్ వేసామంటే లోపల వరకు కూడా వెళ్తుంది అనమాట పాకం. చూడండి ఎలా ఉంది, ఎలా వచ్చి ఇప్పుడైతే తుంపి లోపల వరకు ఉడికిందా లేదా, టేస్ట్ ఎలా ఉంది అనేది అయితే చూద్దాము. మా దీవెన్ బాబు ఇప్పటికి ఒక టెన్ టైమ్స్ వెళ్ళాడనమాట వచ్చేసి. ఇవేమో లాస్ట్లో కట్ చేస్తాను కదా ఎడ్జెస్ అవి. ఒకసారి ఎలా ఉన్నాయి తుంపి టేస్ట్ టేస్ట్ అయితే చూద్దాం.
మడత కాజా
చూడండి ఎలా వస్తుంది షుగర్ సిరప్,
ఈయన కోసమే చేసింది వాళ్ళమ్మ.
పొన్ను
సూపర్. నేను అదే పనిగా మొత్తం తినాక ఒకరోజే
దగ్గొస్తుంది,
చిన్నగా దాచిపెట్టుకొని రోజుకొకటి అట్లా తినొచ్చు.
ఇది నాది చిన్నది.
సరే, అదొకటే నీదిగా. ఓకే, చిన్నగా మీద పడుతుంది అది, జాగ్రత్తగా తిను. టేస్ట్ అయితే అదిరిపోయినాయి అంట.
చాలా బాగుంది. ఒక్కొక్క లేయర్ కూడా వస్తుంది సపరేట్గా ఇట్లా. చూడండి ఏ లేయర్కి ఆ లేయర్ వచ్చేస్తుంది.
Thank you చెప్పు నాకు, మరి
చాకు చాకు చాకు.
నాకు చెప్పు.
చాలు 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 చాలులే.
మమ్మీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది, అదిరిపోయి అనమాట. సేమ్ స్వీట్ షాప్లో చేసినట్టుగానే ఉంది. చూడు ఎంత బాగా వచ్చాయో.